నమస్కారం ప్రజలారా. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే R.K రోజా గారు ఏమేమి మాట్లాడుతున్నారు, ఏమి పరిస్థితి, ఓడిన తర్వాత వీళ్ళు ఇట్ట చేస్తున్నారు అట్లా చేస్తున్నారని చెప్తున్నారండి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారండి మేడం, రోజా మేడం, మీరు చెప్పండి. మినిస్టర్గా మీకు ఇచ్చారు మేడం. తిరుమలలో ఎన్నో అక్రమాలు నడుస్తున్నాయి కదా మేడం, అక్కడ మీరు ఏం చేశారు చెప్పండి. ఈవో ఆయన ధర్మారెడ్డి గారు టికెట్లు అమ్ముకున్నారు, హిందువులు మనోభావం దెబ్బతీశారు అని అందరికీ తెలుస్తుంది కదా మేడం. అప్పుడు మీరు ఏం చేశారు మేడం చెప్పండి. కానీ ఒక ప్రాజెక్టు తీసుకొచ్చారా మేడం మీరు చిత్తూరు జిల్లా వాసిగా? పలాని ప్రాజెక్టు నేను తీసుకొచ్చాను చిత్తూరు జిల్లాకు, కడప జిల్లాకు, రాయలసీమకు అని ఒకటి చెప్పండి మేడం. మీరు ఎంతసేపు వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ, పవన్ కళ్యాణ్కి 3 పెళ్ళిళ్ళు, గాడిద లెక్క ఉన్నాడు, 55 ఏళ్ళు వచ్చినాడు, జగన్ చిటికినేల మీద ఈక ఏంటికి బీకలేడు, ఇట్లా చేసుకుంటూ చంద్రబాబు నాయుడు నడసలేడు, నడవలేడు, ముసలాయన అతనేం చేస్తాడు, మా జగనన్నను ఓడించాలంటే తరాలు కలిసి రావాలని ఎన్నెన్నో చెప్తారు కదా మేడం. ఇప్పటికైనా మీరు మారి మంచిగా జనాలకి చేసిన తప్పును సరిదిద్దుకోండి మేడం. ఇంకా మీరు లేనిపోని చెప్పుకుంటూ పోతే ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు రోజా గారు, యాక్సెప్ట్ చేయరు. మీరు జబర్దస్త్లో ఉన్న టీంలో చూడండి, మీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అంటే అర్థమేమి? మీరు ఎంత తప్పు చేశారో జనాలు తెలుసుకోగలిగారు. ఎంతెంత చేశారు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఏమి పరిస్థితి. రాజధాని అంటూ అమరావతి పెడితే ఆ రాజధాని లేదే, ఆ బుద్ధి అడగలేదా మీరు? ఏమన్నా జగనన్న మనకు రాజధాని లేదు కదా, నువ్వు ఒక రాయలసీమ బిడ్డవుగా ఉండి అమరావతిని రాజధాని లేదే, వైజాగ్లో రాజధాని పెడతా ఉంటే అన్న అంత దూరం రాయలసీమ ప్రజలు ఎలా పోతారు? రాయలసీమకు దెబ్బ కదన్నా, ఇది సెంటర్లో ఉంది అమరావతి, సో అందరికీ మేలు జరుగుతుందని ఎందుకు చెప్పలేదు రోజా గారు? నోటికొస్తే బూతులు మాట్లాడడం, ఎగరడం, ఇదేనా మీకు మినిస్టర్ పదవులంటే? చెప్పండి మేడం. చదువుకుంటే ఒక పని చేస్తే పది తరాలు తలుసుకోవాలి ఫలాని మినిస్టర్ అని. అలాంటి మినిస్టర్లు ఎంతోమంది ఉన్నారు మేడం. ఎందుకంటే చేసిన వాళ్ళను ఎప్పటికీ మనం ఫలానాయన ఒక మినిస్టర్ పదవి చేశాడని చరిత్ర పుస్తకాల్లో చదువుకుంటాం. కానీ మీ పరిపాలన ఇట్లాంటి పరిపాలన ఎక్కడా లేదని జనాలకు తెలిసింది మేడం. అట్లా ఎందుకు తెలిసింది ఏమి అనేది ప్రజలు చాలా అనుకుంటున్నారు మేడం. కాబట్టి ఇప్పటికైనా మీరు మారండి. ఇంకా ఏదో చెప్పారు, జగనన్న చెప్పిండు, ఆయన చెప్పిండు అంటే ప్రజలు నమ్మరు మేడం, నమ్మరు. మీరు పోలవరం ఎందుకు కట్టలేదు? కానీ మీరు లేడీస్ కదా, మద్యపాన నిషేధం చేసినాక ఓట్లు అడుగుతా అన్నారు కదా మేడం, ఎందుకు అడగలేదండి చెప్పు?
ఎందుకు అడగలేదు? మద్యపాన నిషేధం చేసినాక ఓట్లకు పదామని ఎందుకు అడగలేదు? అమరావతి రాజధాని పెట్టుకొని మీరు ఒక 5 ఏళ్ళు డెవలప్ చేసి ఉంటే ఈ పొద్దు అక్కడ కొన్ని పరిశ్రమలు వచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చు, హైదరాబాద్ లెక్క డెవలప్మెంట్, అక్కడ చదువుకున్న పిల్లలు అందరికీ మేలుండు కదా మేడం, చెప్పండి. ఆలోచించండి. ఇప్పుడు మీరు మాట్లాడండి, ఏదో చెప్పండి చెప్పండి
వాళ్ళని మోసం చేయకుండా, ఈ రాష్ట్రాన్ని వెనకబడకుండా, జగనన్న తీసుకొచ్చిన అభివృద్ధాన్ని అలాగే ముందుకు తీసుకుని వెళ్లే విధంగా పరిపాలించాలని కూడా కోరుకుంటున్నాను.
చెప్పండి. అభివృద్ధి, జగనన్న అభివృద్ధి అంట.
ఇంకొకటి, కార్యకర్తలకు సంబంధించి జిల్లా స్థాయిలో కూడా సపోర్ట్ చేయడానికి ఏం చెప్పారు డైరెక్ట్?
జగనన్న అభివృద్ధి అంటే గంజాయి స్మగ్లింగ్ చేసుకోండి. అదే మేడం, అదే అండి, చెప్పండి, అదే చెప్పండి. జగనన్న అభివృద్ధి అంటే ఏంది? స్మగ్లింగ్ చేసుకోవడమా? చెప్పండి.
ఖచ్చితంగా దాడులు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడు జగనన్న చెప్తాడు, దాడులకో లేదా ఒకరిని టార్చర్ పెట్టడానికో టైం వేస్ట్ చేయకూడదు.
చూడండి,
ఉన్న టైంని ఒక మనిషికి
దాడులు చేయొద్దని చెప్తున్నారు కదా మేడం, మంచిదే మేడం. డాక్టర్ సుధాకర్ గారిని ఎవరు చంపారు మేడం? ఈడ్చి ఈడ్చి రోడ్ల మీద ఈడ్చుకుపోయారు మేడం. అప్పుడు ఏం చేశారు మేడం? ఆయన చంద్రయ్య ఎవరో పాపం ఆయన కార్యక గొంతు కోశారు కదా మేడం, ఆయన ఏం చేశారు? ఒక తమ్ముడు మా అక్కను ఏడిపించొద్దంటే కిరోసిన్ పోసి చంపారు కదా మేడం, అప్పుడేం మాట్లాడారు? దాడులు ఏం దాడులు చేశారు మేడం? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైలు వేస్తారు కదా మేడం, చెప్పండి. ఏ పాపం చేశాడు మేడం ఆయన? చెప్పండి, ఏ పాపం చేశాడు? ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, అమరావతి డెవలప్మెంట్ కావాలి అని హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసిన వాళ్ళలో ఆయన ఒకడు. మళ్ళీ జగనన్న చేసిన అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి చేసినాడు జగనన్న? మిమ్మల్ని మోసినాడు మేడం, మేసాడు మిమ్మల్ని. నిన్ను, కొడాలి నానిని, జోగి రమేష్ని, పేర్ని నానిని మినిస్టర్ పదవులు ఇచ్చి దోసుకొని తినేశారు మీరు ప్రతి ఒక్కటి. జగనన్న చేసిన అభివృద్ధి ఇంకా కావాలంట, ఇంకా మాట్లాడండి, ఇంకేం మాట్లాడతావు?
మంచి చేయడానికి ఉపయోగించండి అని చెప్పాడు. అదే ఆయన చేశాడు. దాన్ని మేము ఫాలో అయ్యాం. మీరు చూడండి ఈ 5 సంవత్సరాల్లో కావాలంటే వాళ్ళ ఛానల్లో వాళ్ళు ఏదో మాట్లాడుకోవటం అనేది అది మామూలే. ఎంత మంచి చేసినా కూడా బురద జల్లటం, విషం చల్లటం అనేది వాళ్ళ నైజం. కానీ ఈ రోజు ఈ యొక్క దాడులు అనేది కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇది వాళ్ళకి కూడా ప్రమాదంగా మారే పరిస్థితి.
అవును మేడం, అవును మేడం, అదే మాట అప్పుడు చెప్పిండొచ్చు కదా మేడం. అప్పుడు దాడులు చేసినప్పుడు ఆ మాట మీరే చెప్పిండొచ్చు కదా. అప్పుడేం నోరు రాలేదా మీకు? అప్పుడు నోరు ఏమైనా పోయినిందా? అప్పుడే చెప్పొచ్చు కదా, దాడులు ఎందుకు చేస్తున్నారండి, తప్పు ఇది జగనన్న, నేను పార్టీలో ఉండను అని అప్పుడు చెప్పలేదే? చెప్పండి, ఎన్ని దాడులు చేశారు మేడం మీరు? ఎవరిని ఎంతమందిని అరెస్ట్ చేశారు? నోసు మాస్టర్ అడిగిన సుధాకర్ని ఈడ్చుకపోతారు. ఒక ఎస్టీ అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తారు.
చెప్పండి. కాదు మేడం, అన్నీ చేస్తే ఇప్పుడు దాడులు చేస్తున్నారంటున్నారే, ఎందుకు ఓడిపోయారు ఇంకా తెలుసుకోలేదా మీరు? జగనన్న చేసిన అభివృద్ధి ఏం అభివృద్ధి చేశాడు మేడం? జగనన్న ఏం అభివృద్ధి చేశాడు? ఏం ఒక రోడ్డు వేసాడా? ఒక ప్రాజెక్టు కట్టాడా? ఒక అమరావతిని డెవలప్ చేశాడా? ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చాడా? వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి, ఆ గ్రామ సచివాలయం ఉద్యోగాలు ఇచ్చి, మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం అన్ని. అది కాదు మేడం, చదువుకున్న బీటెక్ చదివిన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. మాట్లాడు, ఇంకా ఏం మాట్లాడతావు
కాబట్టి ఎవరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయకూడదని చెప్పి కోరుకుంటున్నాం. దీనికోసం లీగల్ సెల్ ని అటు జిల్లా స్థాయి నుంచి ఇటు రాష్ట్ర స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా వారి వారి నియోజకవర్గాల్లో లీగల్ సెల్ ని ఏర్పాటు చేసుకోమన్నారు. అందరం కూడా చేసుకోవటం జరిగింది. సో న్యాయపరంగా ఇలాంటి దాడుల్ని ఖండిస్తూ పోరాటం చేస్తాం. దాడుల్లో గాయపడిన వాళ్ళని జగనన్న ఖచ్చితంగా ఫోన్లో పరామర్శిస్తున్నారు. భవిష్యత్తులో బయటకు వచ్చి కూడా వాళ్ళకి అండగా నిలబడటానికి కార్యాచరణ చేపట్టబోతున్నారు.
బురద జల్లుతున్నారు చెప్తున్నారు. ఒకవైపు
అప్పుడు మేడం? అది దాడుల, మీరు చేసిన దాడులు ఎవరైనా చెప్తారు మేడం? మీరు చేసిన దాడులు ఎంతమందిని చంపారు? జనసేన కార్యకర్తలు ఎంతమందిని చంపారు? తెలుగుదేశం కార్యకర్తలు ఎంతమందిని బెదిరించారు? మీ పాలనలో ఎవరు సుఖంగా ఉన్నారు మేడం? ఇప్పుడేమో దాడులు చేస్తున్నారు, అది చేస్తున్నారు అంటున్నారు కదా రోజా గారు. మిమ్మల్ని జబర్దస్త్ టీం వాళ్ళే మిమ్మల్ని ఒప్పుకోలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని నిన్ను చూచే నవ్వుకుంటున్నారు. ఆడ మనిషిగా ఉన్నారు, ఎంతో డెవలప్ చేయాల్సింది, ఒక మినిస్టర్ పదవి ఇచ్చారు, పర్యావరణ డెవలప్మెంట్ చేయాలి, అట్లా ఉండాలి మేడం. రిషికొండ గురించి ఏం మాట్లాడతావో చెప్పు, అది కూడా విన్నాం. రిషికొండ గురించి ఏం చెప్తావు విను,
ఋషికొండకు సంబంధించినటువంటి ప్రచారం అదే విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఋషికొండ భవనాలు అక్రమ భవనాలు అంటూ, కుంభకోణం అంటూ, విలాస భవనాలు అంటూ విపరీతంగా ప్రచారం చేస్తున్నారు.
చెప్పు చెప్పు
మీరు గత మొన్నటి వరకు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు.
చెప్పండి, రిషికొండ గురించి చెప్పు, ఏం మాట్లాడతావు చెప్పు రిషికొండ గురించి.
ఇంతకీ ఏంటి అందులో జరిగింది వాస్తవం?
నవ్వు చూడు, నవ్వు.
చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ఒక మంచి కట్టడం కట్టలేకపోయాడు.
అవును, నువ్వు కట్టేసినావు.
అందుకనే ఈరోజు జగనన్న కట్టడాలను చూసి కుళ్ళుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను.
అవును అవును అవునమ్మా, ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ కట్టినారు,
అండ్ యాజ్ ఏ టూరిజం మినిస్టర్ గా నేను గర్వంగా చెప్పగలను, నేను మంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని వైజాగ్ లో కట్టడం అనేది నా లైఫ్ లో అది ఒక బెస్ట్ మెమరీగా ఉండిపోతుందని నేను అనుకుంటున్నాను.
రిషికొండలో గుండు కొట్టించి కట్టించారమ్మా. మంచిది కట్టారు, మంచిది, అద్భుతమైన కట్టడం అమ్మా. అవునవును, అద్భుతమైన కట్టడం కట్టినారమ్మా. అందుకేనమ్మా ప్రజలు మిమ్మల్ని, ప్రజలు అందుకనే మిమ్మల్ని ఏడేయాలనో ఆడేసారమ్మా.
ఎందుకంటే పర్యాటక రంగంలో ఈరోజు ప్రపంచ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఉండటానికి కానీ ఒక ప్రభుత్వం వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్నప్పుడు ఒక అద్భుతమైన ప్లేస్ ఉండాలి.
ఎక్కడెక్కడ వేసారో వేయాలమ్మా. ప్రపంచ దేశాల నుంచి వచ్చేవాళ్ళు ఇంకా అవును, డిస్కషన్ చేయడానికి, ఉండడానికి.
అది ఎక్కడికి వెళ్ళినా కూడా ఉన్నాయి అన్ని రాష్ట్రాలకి.
అవును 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 అవును
మన దురదృష్టం రాత్రికి రాత్రే పారిపోయి వచ్చారు కాబట్టి రాజధాని టెంపరరీ, అన్ని టెంపరరీ, ఎక్కడ ఒక పర్మనెంట్ బిల్డింగ్ కానీ ఒక అద్భుతమైనది లేదు.
అవును. నువ్వు మీరు 5 ఏళ్ళు ఏం చేసినావమ్మా రోజమ్మ? 5 ఏళ్ళు ఏం చేశారు? ఆకులు కట్టినారా?
సో వైజాగ్ ని ఒక అంతర్జాతీయ స్థాయి సిటీగా రూపుదిద్దాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవటమే తరువాయిగా 2021లో కేంద్ర ప్రభుత్వానికి అన్ని పర్మిషన్లు తీసుకుని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
ఆకులు ఆకలికి పుట్టినారా? మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు రాజధాని డెవలప్ చేయకుండా? మీరు ఏం చేశారమ్మా 5 సంవత్సరాలు రాజధాని డెవలప్ చేయకుండా మీరేం చేశారు?
సో దాదాపుగా 61 ఎకరాల పైగా ఉన్న ఈ ల్యాండ్ 9.88 అంటే దాదాపుగా 10 ఎకరాలలో ఒక 7 బ్లాకులు కట్టడం జరిగింది.
రిషికొండలో అంట ఎవరో వచ్చారంట, 61 ఎకరాల్లో అక్కడ ఉండడానికి కట్టుకున్నారంట. అదేదో ప్రజలకు చూపించవచ్చు కదా, ప్రజలను రానిచ్చారా?
సో ఈ 7 బ్లాకులు కట్టేటప్పుడు కూడా ఎంత యాగి చేశారు, ఎంత విషం చిమ్మారు ఈ
గవర్నమెంట్ మారింది కాబట్టి మీ బండారాలంతా బయటపడినాయి. చెప్పండి. బాత్రూములో జగన్ గారు బాత్రూము ఎంత చెప్పండి? అంత బాత్రూంలో అవసరమా చెప్పండి? ఇంకా మాట్లాడి ఇస్తామంట చెప్పు.
సోకాల్డ్ లీడర్లు అందరూ కూడా మనం కళ్ళారా చూసాం, కేసులు కూడా వేశారు.
అవును
సో హైకోర్టు పర్యవేక్షణలోనే ఇది జరిగింది.
అవును అవును
సో టెండర్కి వెళ్ళినప్పుడే ఏం కడుతున్నాం, దాంట్లో ఏమేమి ఉంటాయి, వసతులు ఏంటి, డీటెయిల్ రిపోర్ట్ తోనే టెండర్స్ వేయడం జరిగింది.
అవును అవునమ్మా, అన్నీ మంచి కరెక్ట్గా చేసినావమ్మా నువ్వు రోజమ్మ, కరెక్ట్గా చేసినావు.
సో ఇన్ని క్లియర్ గా ఉన్నా కూడా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా చెప్పిందే చెప్తా ఉంటే అబద్ధం నిజమవుతుంది అనుకున్న ఆయన ఎప్పటికీ ఓల్డ్ ఫార్ములాని ఇంకా కూడా ఆయన అప్లై చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది.
కొడుకు మంచి కారు కొనిచ్చుకున్నావు, చిత్తూరు జిల్లాలో మంచి మంచి ఇల్లు కట్టుకున్నావు, చెన్నైలో ఇల్లు కట్టుకున్నావు, నువ్వు బాగా సంపాదించుకున్నావమ్మా. ఇంకా సాల్లే సాల్లమ్మా. అవునవును, నువ్వు చెప్పేది సాల్లే, నువ్వు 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 చెప్పేది సాల్లే అమ్మా.
ఇప్పుడు ఆయన లేదా వీటికంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? సో అది ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, బురద జల్లే వాళ్ళకి 100 కోట్లతో అంత పెద్ద కార్యక్రమం చేయడం చాలా కష్టం.
సార్ చూడు, చూడు,
అయినా కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చాలా మంది వారి వారి నియోజకవర్గాల్లో ఈ ఆడుదాం ఆంధ్రాని సక్సెస్ చేయడానికి, యువతని ఎంకరేజ్ చేయడానికి, ముఖ్యంగా క్రీడాకారుల స్ఫూర్తిని బయటికి తీసుకురావడానికి ఫైనాన్షియల్ గా ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నా కూడా ఎక్స్ట్రా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రొవైడ్ చేశారు.
చెప్పు. అవును, ఇప్పుడు సరిపోయింది కదమ్మా, 11 మంది ఉండారు. చూడు, ఆడదామా అని ఆంధ్ర అనే టీం అంట ఏమో ఆంధ్రాలో పెడుతుందంట, అందుకనే 11 మందిని, అవును 11 మందిని ఇచ్చారమ్మా.
సో 100 కోట్లకు పైగానే అయింది దీనికి ఖర్చు. సో ఇకనైనా ఈ
అమ్మ 11 మందిని ఇచ్చారు. ఆడదామా ఆంధ్ర అనే టీము వాడుకోండి అమ్మా, మంచిగా చేసుకోండి. ఎందుకంటే అమ్మ పనికిరాని మాటలు మాట్లాడి జనాలకి ఇంకా ఏం చేస్తారు మీరు చెప్పండి, మీరే ఆలోచించండి. కాబట్టి ఇట్లా సొల్లు మాటలు చెప్తే ఎవరు నమ్మరు రోజా మేడం, నమ్మరు. కాబట్టి జనాలు తెలివైన వాళ్ళు. సోషల్ మీడియా అమరావతి పోయి ఒకసారి తిరుగు చూడు, పర్యావరణం ఎలా ఉందో, పడిపోయిందే చూడండి. రోడ్లు కానీ చెట్లు కానీ, చెరువుల్లో నీ బంగ్లాలు ఉన్నాయి, క్వార్టర్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పోతే కండల్లో నీళ్ళు జరుగుతున్నాయి ఆయనకి. 5 సంవత్సరాలకు ముందు నేను కట్టింది ఇట్లా ఇంత అద్దుమానమా అని డెవలప్మెంట్ చేసినాడంట జగనన్న. తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు, రుషికొండలో గుండు కొట్టించినాడు. మీరేమో చెన్నైలో ఇల్లు కట్టుకున్నారు, మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ అంతా మంచిగా చేసుకున్నారమ్మా రోజమ్మ. కాబట్టి ఇట్లాంటి పనికిరాని మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ఇంకా నువ్వు అట్లా మాట్లాడితే ఉన్న జగనన్నకున్న వాల్యూ కూడా పోతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మంచి నాయకుడు, ఆయన పుట్టిన బిడ్డ బాగుండాలని అందరూ కోరుకుంటారు. ఎందుకంటే జగన్ అంటే ఎవరికేం శత్రువు కాదు, మంచి వ్యక్తి కూడా. మీలాంటి పనికిరాని వాళ్ళు నువ్వు రోజా గారు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, పేర్ని నాని, ఇట్లాంటి పనికిరాని పేటీఎం బ్యాచ్, ఆ గుడివాడ ఆయన ఎవరు అమర్నాథ్ మినిస్టర్, ఆయన కోడిగుడ్డు అమర్నాథ్, ఇట్లాంటి పనికిరాని పేటి అంబటి రాంబాబు, ఇలాంటి పనికిరాని బ్యాచ్ ఆయన చుట్టూ ఉండి ఆయన్ను గొబ్బు చేస్తున్నారు. ఇంకన్నా మీరు పారిపో, జగన్ మళ్ళీ అధికారం లేక రావాలంటే ఇంకా 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో, ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వచ్చేది ఏమి ఉండదు. నెక్స్ట్ 10 ఏళ్ళ తర్వాత ఏమన్నా ప్రజలు ఆలోచించి అప్పుడు ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎక్కడ నిలుపోండి, జగన్ చుట్టూ ఉండకండి. కొడాలి నాని వచ్చి ఏదో మీరు ఏదో మాట్లాడుతున్నారు, ఇంకా మాట్లాడకండి. పేద ప్రజలు బాగుండాలని రాజశేఖర రెడ్డి గారు మంచిగా తలుసుకున్నాడు. కానీ రాజశేఖర రెడ్డి బిడ్డ చుట్టూ మీరందరూ తిరిగి అతన్ని నాశనం చేశారు. ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్న చంద్రబాబు నాయుడుకి అడ్డపడి అది కడతారా, ఇది లేదా, అది లేదా అంటే 5 ఏళ్ళు ఏమీ చేయలేని దద్దమ్మలు అయిపోయి అతన్ని. చంద్రబాబు నాయుడు విజన్ నాయకుడు అండి, అందుకే 4వ తడవ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు. చెప్పండి, ఇంకా 2 టైమ్స్ చంద్రబాబు నాయుడు గారు సీఎంఏ, మీరు ఆలోచించుకోండి. ఇంకా 2 టైమ్స్ 6 తడవలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తాడు. తర్వాత లోకేష్ బాబు గారికి అవకాశం వస్తుంది. ఇదేనండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఏదైనా కామెంట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much.